పాడేరు ఆర్టీసీ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. అల్లూరి జిల్లా చింతపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్లో ఏపీ 31Z 0268 number గల ఆర్టీసీ బస్సు గేటు వద్ద ఫుట్ బోర్డ్ లేక ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకుని ప్యాసింజర్లు చాలా కష్టంగా ఎక్కుతూ దిగుతూ కనిపించారు. దీంతో ఆర్టీసీ బస్సు డ్రైవర్ని వివరణ కోరగా జీకే వీధి మండలం రంపుల ఘాట్ రోడ్లో కొండ చర్యల నుండి వచ్చిన ఒక బండరాయి గేటును ఢీకొనగా ఫుట్ బోర్డు ఊడిపోయిందని తెలిపారు. ఆ బండరాయి ఫ్రంట్ టైర్కు తగిలి ఉంటే బస్సు లోయలో పడిపోయిందని, అప్పటికే బస్సులో 40 మంది ప్యాసింజర్లు ఉన్నారని, ఫుట్ బోర్డులో ప్యాసింజర్లు నిలబడి ఉంటే వాళ్లకు కాళ్ళు చేతులు విరిగిపోయి ఉండేవని, హైవే రహదారి వెడల్పులో కొండ చర్యల నుండి బండరాయి వచ్చి బస్సును ఢీకొట్టినా చాలా పెద్ద పెను ప్రమాదం తప్పిందని, ఊడిపోయిన ఫుట్ బోర్డు బస్ టాప్ పై వేసి పాడేరు డిపోకు వెళ్తుందని తెలిపారు.
అడుగుతాను పైన నేను డౌన్ అవుతాను. వర్షం వస్తుంది, ఫుల్ వర్షం, మంచు గించు మొత్తం బుగ్గు మనిషి. ఇది నానిపోయి వర్షానికి నానిపోయి దొండ వచ్చేసింది బండ. దొండ వచ్చి పెంట దాటిపోయిన తర్వాత ఫుట్బోర్డు కొట్టేసింది. కొట్టేసి ఫుట్బోర్డు తనమంటే ఊడిపోయిందండి.
ఇప్పుడు హైవే వెడల్పు చేస్తున్నారు కదండి, అది ఎక్కడ జరిగిందండి ఇది?
అదేనండి. రంపులు ఘాటి.
రంపులు కట్టలండి.
రంపులు దాటిపోయిన తర్వాత రంపులు ఘాటి.
అప్పుడు ప్యాసింజర్స్ ఎంత ఉంటారండి బస్సులో?
ప్యాసింజర్లు ఒక 40 మంది ఉంటారు సార్. ఫుట్బాల్లో లక్ ఏంటంటే ఎప్పుడూ ఫుల్ లోడ్ ఉండేది. నిన్న మటుకి ఫుట్బాల్లో లేరు, లేకపోతే ఫుట్బాల్లో కాళ్ళే పోను. అది నేను అదృష్టవంతుని సార్ నేను.
నేను
అది సార్.
పాడేరు నుంచి పంప వెళ్తుందండి.
పాడేరు మమ్మల్ని పెట్టాలి సార్.
ఎన్ని గంటలు జరిగిందండి ఇది?
రాత్రి పావుతక్కువ 7 అండి.
అనుకోకుండా జరిగింది సార్. కొండ సైడ్ నుంచి అడుగు రాయి దొరుకుతుంది వచ్చింది.
రాయి దొంగ వచ్చేసింది సార్.
బా.
వచ్చేసి ఫ్రంట్ టైర్ దాటిపోయిన తర్వాత ఫుట్బోర్డ్ కనిపిస్తుంది. ఫుట్బోర్డ్ కనిపించి ఇలా ఎప్పుడైతే కనిపిస్తుంది బండి డౌన్లో ఉంది కదా సార్, రన్నింగ్లో ఉంది కదండి. ఫుట్బోర్డ్ దాటిపోయి దాన్ని మట్టి ఫుట్బోర్డ్. అది సార్ జరిగిన విషయం.